హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము బనారస్ జార్జెట్లో చాలా కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ saree వచ్చేసి పర్పుల్ కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, మన కడ్డీ జార్జెట్ లాగా కడ్డీ బార్డర్ వచ్చింది దీనికి. మధ్యలో అంతా ఇలా బూటీస్ వస్తాయి, చీర నిండా ఇలాగే ఉంటాయండి బూటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇలా జాల్ పళ్ళు వస్తుంది. బ్లౌజు బుటీస్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తున్నా అండి ఇవన్నీ. పింక్కి peach colour combination, two sides ఇలా సేమ్ బార్డర్ ఉంటుంది సిల్వర్ జరీతో, మధ్యలో అంతా బుటీస్. పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ saree price three thousand five hundred rupees అండి. డార్క్ గ్రీన్ కలర్కి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. నావీ బ్లూ కలర్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్. బార్డర్ పైన టెంపుల్ డిజైన్ కూడా వస్తుందండి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. డార్క్ ఆనియన్ పింక్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Two sides same silver zari border వచ్చింది, మధ్యలో అంతా బుటీస్. పళ్ళు వచ్చేసి ఇలా జాల్ పళ్ళు వస్తుంది. Blouse maroon colour blouse, two sides border వచ్చి మధ్యలో బుటీ వస్తుంది. ఈ saree price three thousand five hundred rupees అండి. బనారస్ జార్జెట్లోనే ఇది ఇంకొక డిజైన్ అండి. దీనికి బార్డర్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, మన బుటీస్ తోటి ఇట్లా బార్డర్. ఇంతకుముందేమో ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా వచ్చింది, ఇప్పుడేమో డిజైన్తో వచ్చింది. మధ్యలో బుటీ కూడా పెద్ద బుటీ వచ్చింది దీనికి. చీర నిండా ఉంటాయి, కొంచెం దూరం దూరంగా వచ్చాయి. ఇంతకుముందేమో దగ్గరగా వచ్చాయి, మరి ఇది కొంచెం డిస్టెన్స్తో వచ్చాయి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మెరూన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ ఇది. పళ్ళు పళ్ళు జాల్ పళ్ళునే వచ్చింది దీనికి కూడా. బ్లౌజ్ కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చి బుటీ వచ్చింది. ఈ saree price three thousand five hundred rupees అండి. రాణి పింక్ కలర్కి light onion pink colour combination అండి ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది, మధ్యలో బుటీస్. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. బ్లూ కలర్కి light sea green colour combination అండి ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, మధ్యలో ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. లావెండర్ కలర్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. రెడ్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Two sides same border ఉంది, మధ్యలో అన్ని బుటీస్. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. లైట్ సీ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి, పెద్ద బుటీస్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ saree price three thousand five hundred rupees అండి. ఈ శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉన్నాయండి, మనకి కంఫర్టబుల్గా ఈజీగా వేసుకోవచ్చు ఇవి. ఇవన్నీ బనారస్ జార్జెట్లో ఉన్న న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.